ఈరోజు నెమలి అహంకారం.
ఒకప్పుడు ఒక అడవిలో చాలా అందమైన నెమలి ఉండేది. అది తన రంగురంగుల రొమ్ము రెక్కల వల్ల చాలా గర్వంగా ఉండేది. అడవిలోని జంతువులందరూ దానిని చూసి ఆశ్చర్యపడి ఎంత అందమైన నెమలి అని పొగిడేవారు. ఆ పొగడ్తలు విన్నప్పుడల్లా నెమలి తనను తాను మిగతా జంతువుల కంటే గొప్పదిగా భావించేది. ఒక రోజు నది దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగుతున్నప్పుడు తన ప్రతిబింబం చూసుకుంది. తన రెక్కలు ఎంత అందంగా ఉన్నాయో చూసి ఆనందపడింది. కానీ అదే సమయంలో తన గొంతు వినిపించగానే కోపంగా మారింది. ఎందుకంటే నెమలి గొంతు అంత బాగుండదు కాబట్టి. అందుకే అసహనంగా ఉండిపోయింది. అదే సమయంలో ఒక కోయిల చెట్టుపై కూర్చుని మధురంగా పాట పాడుతుంది. ఆ పాట విని నెమలికి అసూయ వేసింది. కోయిల దగ్గరికి వెళ్ళి, నీకు అందం ఏం లేదు, కానీ నీ గొంతు మాత్రం చాలా మధురంగా ఉంది. నాకు ఈ అందమైన రెక్కలు ఉన్న గొంతు బాలేదు. దేవుడు న్యాయం చేయలేదనిపిస్తుంది అని చెప్తుంది. దీనికి కోయిల జవాబు ఇలా ఇచ్చింది. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. నీ అందం చూసి అందరూ ఆనందపడతారు. నా పాట విని అందరూ సంతోషపడతారు. ఎవరికి అన్ని సమానంగా రావు. మనకు లభించిన దానితోనే సంతోషంగా ఉండాలి అని చెప్పేసి కోకిల చెప్తుంది. నెమలికి అప్పుడు అర్థమైంది, తను అహంకారంగా కాకుండా ఆనందంతో ఇతరులను సంతోష పెట్టాలని నిర్ణయించుకుంది.
ఈ వీడియోలో మీకు నీతి ఏం అర్థమైందో కామెంట్లో చెప్పండి.